ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 4వ అధ్యాయం. 4వ అధ్యాయం ఆఖరి వచనాన్ని చదువుదాం. 16వ వచనం. ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేయించేయుము, నా ఉద్యానవనము మీద విసురుడి, దాని పరిమళములు వ్యాపింపచేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేయించేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. మళ్ళీ చదువుతానండి. ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేయించేయుము, నా ఉద్యానవనం మీద విసరుడి, దాని పరిమళములు వ్యాపింపచేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేయించేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు పూజించునుగాక. ఉత్తర వాయువు ఏతించుము అంటున్నాడు. సామెతల గ్రంథం 25వ అధ్యాయం 23వ వచనాన్ని చదివితే, ఉత్తరపు గాలి వాన పుట్టించును అని మనం చదువుతాం. వాన, వర్షం పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉంది. ఇది ఉత్తర దిశ నుండి వస్తుంది, అనగా పై నుండి వస్తుంది. అపొస్తలుల కార్యములో 2వ అధ్యాయం 2వ వచనంలో పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడ్డాడు. పరిశుద్ధాత్ముని కుమ్మరింపు బలమైన గాలితో పోల్చబడింది.
ప్రభువు కూడా పరిశుద్ధాత్మ నడిపింపును గాలితో పోల్చాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 8వ వచనాన్ని చదివితే, గాలి తనకిష్టమైన చోటను విసరును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడ నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మ మూలముగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉన్నాడు అన్నారు. ఈ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు గాలి తనకిష్టమైన చోటకు వీస్తుంది అని చెప్పారు. దీని భావం ఏంటంటే, పరిశుద్ధాత్ముడు తన పద్ధతిలో ప్రజలను రక్షణ మార్గంలోకి నడిపిస్తాడు. మనం అనుకున్నట్టు మనం కోరినట్టు కాదు, తన పద్ధతిలో ప్రజలను రక్షణ మార్గంలోకి నడిపిస్తాడు. రక్షణ అనేది దేవుని యొక్క ఆత్మకార్యం. ఏ విధంగానైనా ఏ విధం చేతనైనా మనలను ఆయన రక్షిస్తాడు. కానీ మనం ఇతరుల్ని ఏ రకంగానూ ఏ విధంగానూ రక్షించలేము. పరిశుద్ధాత్మ కార్యం అన్నమాట రక్షణ. ఉత్తర వాయువు వేంచేయుము అంటున్నాడు. ఉత్తర వాయువు అనగా పైనుండి పంపబడిన పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ఉత్తర వాయువును పరిశుద్ధాత్మ దేవుడు పరలోకం నుంచి దిగి వచ్చినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. యెషయా గ్రంథం 59వ అధ్యాయం ఆఖరి వచనం 21. నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. పైనుండి పరిశుద్ధాత్మను కుమ్మరిస్తానని ఈ వచనంలో నీ మీదనున్న నా ఆత్మ అంటారు. యెహెజ్కేలు గ్రంథం 39వ అధ్యాయం 29వ వచనం. అప్పుడు ఇశ్రాయేలు మీద నేను నా ఆత్మను కుమ్మరించేదను గనుక నేనికను వారికి పరాన్ముఖుడనై ఉండను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం, 28వ వచనం. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీరు కుమారులను మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. పరిశుద్ధాత్ముడు పరము నుండి కుమ్మరించబడినట్లు మనం చదువుతున్నాం. పాత నిబంధనలోనే కాక నూతన నిబంధనలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉత్తర దిక్కు నుండి వచ్చినట్లు మనం గమనిస్తాం. లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనం. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించు. లూకా సువార్త 24:49. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచియుందురని వారితో చెప్పాను. ఈ వచనాల్లో పరిశుద్ధాత్ముడు ఉత్తర వాయువు వలె పరలోకం నుండి వచ్చినట్లు మనం చదువుతున్నాం. ఉత్తర వాయువు వర్షాన్ని కలిగిస్తుందని, వర్షం ద్వారా చల్లదనం కలుగుతుందని మనకు వాక్యం సెలవిస్తుంది. ఉత్తర వాయువు అపోస్తుల కార్యములు 2:2లో వర్షాన్ని పుట్టించి ఆత్మల పంట పండించింది. వర్షము కూడా పరిశుద్ధాత్మకు సాదృశ్యం. వర్షము వంటి పరిశుద్ధాత్మని చల్లదనంలో అపోస్తలులు ఆరంభంలో గొప్ప సేవ చేశారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం నుండి 6వ అధ్యాయం వరకు ఉత్తరవాయువు ప్రభావంతో దేవుని ఉద్యానవనమైన సంఘములో అపోస్తలులు గంభీరమైన సేవ చేశారు. అనేక ఆత్మలు రక్షించబడ్డాయి. యూదులేమి అన్యులేమి రక్షించబడిన శిష్యుల సంఖ్య విస్తరించింది. ఇటువంటి ఉత్తరవాయువు చల్లదనంలో ప్రభు బిడ్డలు దేవుని పరిచర్య చేశారు.
ఉత్తర వాయువులోని వర్షము తెచ్చిన చల్లదనం ఎక్కువ కాలం నిలవలేదు. దేవుని ఉద్యానవనమైన సంఘం పైకి దక్షిణ గాలి విసరడం ఆరంభమైంది. దక్షిణ వాయువు వేయించేయుము అంటుంది ఇక్కడ. దక్షిణపు గాలి. లూకా సువార్త 12వ అధ్యాయం 55వ వచనం. దక్షిణపు గాలి విసురుట చూచినప్పుడు వడగాలి కొట్టునని చెప్పుదురు, అలాగే జరుగును. వడగాలి పుట్టిస్తుంది దక్షిణపు గాలి. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయం నుండి దేవుని ఉద్యానవనమైన సంఘం మీదకి దక్షిణపు గాలి విసరడం ఆరంభమైంది. స్టెఫను చంపబడ్డాడు. ఇదే వడగాలి. పౌలు సంఘాన్ని హింసించడం ఆరంభించాడు. ఆ కాలంలో యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపొస్తలులు తప్ప యూదయ సమరయ దేశముల యందు శిష్యులందరూ చెదిరిపోయారు. సౌలైతే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేస్తూ ఉన్నాడు. అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయం మొదటి 3 వచనాలు. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుట, హత్య చేయుట కొనసాగిస్తున్నాడు. పురుషులను స్త్రీలను బంధించుటకు ప్రయత్నాలు చేస్తున్నాడు. దేవుని ఉద్యానం అనే సంఘమునకు ఇది దక్షిణ వాయువు. ఉత్తర వాయువు ద్వారా కలిగిన చల్లదనం పోయి శ్రమలు బాధలు అనే వేడికి సూచనగా ఉన్న దక్షిణపు గాలి సంఘంపై వీచింది. దేవుని ఉద్యానవనమనే సంఘానికి చల్లదనం కలిగించే ఉత్తర వాయువు కావాలి, వేడిని పుట్టించే దక్షిణ వాయువు కావాలి. ఆత్మీయంగా అభివృద్ధి చెందడానికి శ్రమలు, కష్టాలు, శోధనలు ఎంతో అవసరం. యెరూషలేములో ఉన్న సంఘంపై అనేక శ్రమలు వచ్చినట్లు మనం ధ్యానించాం. ఈ శ్రమలు రావడం దైవ చిత్తం. కారణం ఏంటంటే ఈ శ్రమల ద్వారా యెరూషలేములో ఉన్న దేవుని ప్రజలు ఆయన శిష్యులైనటువంటి ప్రజలు యూదయ, సమరయ దేశాలకు చెదిరిపోయారు. చెదిరిపోయిన వారు సువార్త వాక్యాన్ని ప్రకటిస్తూ అనేకులను ప్రభు వైపుకు త్రిప్పారు. ప్రభువు తన సువార్తను వ్యాపింపచేయడానికి తానే సంఘాన్ని చెదరగొట్టినట్లు గమనిస్తాను. సంఘం చెదరకపోతే సువార్త వ్యాపించదు. దక్షిణ వాయువు తెచ్చిన శ్రమలు దేవుని సువార్త వ్యాపకానికి ఎంతో ఉపయోగపడ్డాయి. కాబట్టి ఉత్తర వాయువు మనకు ఎంతో అవసరం, అలాగే దక్షిణ వాయువు కూడా మనకెంతో అవసరం. ఇక్కడ మన భాగంలో చూస్తే, నా ఉద్యానవనం మీద విసరుడి, ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేంచేయుము అంటున్నాడు. ఏతించుము, వేంచేయుము రెండు ఒకటే. ఏతించుము అనేది పరిశుద్ధాత్ముడు భూమి మీదకి దిగి రావడం. వేంచేయుము అంటే రెండవ పిలుపుది. దీన్ని బట్టి చూస్తే మొదటి సంఘకాల స్థితి కంటే రెండవ సంఘకాల స్థితి ఉన్నతమైనదిగా కనబడుతుంది. అంటే పరలోకానికి వెళ్ళబోయేటువంటి ఆ స్థితి అన్నమాట. కాబట్టి సంఘ స్థితిని బట్టి పరిశుద్ధాత్మను అంటే మొదటిసారి దిగి వచ్చాడు ఆయన. ఆ తర్వాత నుంచి ఆయన ఏం చేస్తున్నాడు? పరిశుద్ధాత్ముడు సంఘాన్ని సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి రక్షించబడిన స్థితి కంటే రక్షణలో ఎదిగినటువంటి స్థితి ఎంతో ఉన్నతమైనది. నా ఉద్యానవనం మీద వెసరుడి, దాని పరిమళములు వ్యాపింపచేయుడి అంటున్నాడు. పెండ్లి కుమార్తె అయిన ఈ ఉద్యానవనము అంటే సంఘము పరిశుద్ధాత్మ వాయువును విసరమని పలుకుతుంది. అంటే పని చేయుము అని అర్థం. పని చేయుట అనగా వాక్యపఠనము, ప్రార్థన, స్తుతి, ధ్యానం, ఆయన సాన్నిధ్యం మొదలైన అనుభవాలు అన్నమాట. వాక్య ప్రకటన, కృపావరముల, ఆత్మఫలములు మొదలైన వాటి యొక్క పరిమళాలను అందరికీ తెలియజేయుము అని పలుకుతాం.
వీటిని వెల్లడిలోకి పరిశుద్ధాత్ముడే తీసుకురాగలడు. అందుకే ఇలా పలుకుతా ఉంది. ఇంకా మనం చూస్తే, నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక అంట. ఇప్పటి వరకు పరిశుద్ధాత్మని పని వల్ల పరిపూర్ణమైనటువంటి సంఘం ప్రియుడైన ప్రభువు ఉద్యానవనంలోకి, సంఘములోకి రావాలని కోరుతా ఉంది. ఆ ఉద్యానవనమందు క్రీస్తు ప్రభు దేవుడై ఉండి ఆయన సమస్త మహిమను విడిచిపెట్టి నరుడై దాసుడై తన ప్రాణాన్ని పెట్టి పనిచేసి ఈ ఉద్యానవనమును సంపాదించుకుని, అంటే క్రైస్తవ సంఘాన్ని సంపాదించుకుని, ఈ ఉద్యానవనము యొక్క ఫలభరితమైన స్థితి కొరకు తన వాక్య విత్తనము ఈ భూమిపై వేసి తన రక్తమును నీరు కట్టి ఆయన శరీరమును ఎరువు వేసి పరిశుద్ధాత్మను గాలిని పంపి ఫలభరితమైనదిగా చేశారు. దీనిని కాయు కావలి వారును కాపరులను ఉంచారు. కనుక ఈ ఉద్యానవనమైన సంఘం ప్రియునిదే. కనుక ప్రియురాలు ప్రియుని తన ఉద్యానవనమునకు ఆయన వేంచేయునుగాక అని అతి గౌరవంతో ప్రార్థిస్తూ ఉంది, లేదా ఆశిస్తూ ఉంది. ప్రభు నేర్పిన ప్రార్థనలో ఉంది కదా, నీ రాజ్యము వచ్చునుగాక. అంటే రహస్య రాజ్యం ఉంది భూమి మీద, బహిరంగ రాజ్యం ఇంకా భూమి మీదకి రాలేదు. కాబట్టి వచ్చునుగాక అంటే నిశ్చయముగా రావాలి అని కోరుతాం. రెండవసారి ఆయన ఇంకా భూమి మీదకి రాలేదు, రావాలని ప్రియురాలు కోరుతా ఉంది, తన ఆశను తెలియజేస్తాం. ఇంకా మనం చూస్తే తనకిష్టమైన ఫలములు అతడు భుజించునుగాక అంట. క్రీస్తు ప్రభు శరీరధారిగా తన స్వజనులైన యూదుల వద్దకు వచ్చినప్పుడు ఆయన స్వజనులు ఆయనను అంగీకరించలేదు. ప్రభువు కోరుకున్న ఫలములు వారిలో కనబడలేదు. నిజమైన ద్రాక్షావళి అయిన క్రీస్తులో నిలిచియుండు తీగలు బహుగా ఫలిస్తాయి. వేరైన తీగలు బయట పారవేయబడతాయి, ఎండిపోతాయి, కాల్చబడతాయి. ఇటువంటి ఫలింపని జనమే యూదా సంతతి.
ఆ జనమునకు సాదృశ్యమైన చెట్టు అంజూరపు చెట్టు. అంజూరపు చెట్టును చూసినప్పుడు పచ్చని ఆకులే ఉన్నాయి కానీ ఫలాలు లేవు. ఇక మీదట నీవు ఎన్నడూను ఎవ్వరూ నీ పండ్లు తినకుందురుగాక అని చెప్పారు. కనుక ఎండిపోయింది. ఆచారాలు అనే ఆకులు ఉన్నాయి కానీ క్రియలనే ఫలములు యూదుల్లో లేవు. కనుక యూదులు ప్రభువును అంగీకరించినందున, ప్రభువు భుజించుటకు ఆశించే ఆత్మీయ ఫలములు వారి యందు లేనందున ఎండిపోయిన అంజూరపు చెట్టు వలె ఆ జనము పాలస్తీనా దేశంలో లేకుండా చెదిరిపోయారు. అయితే ఎండిపోయిన చెట్టు ఇప్పుడు చిగురిస్తూ ఉంది. అనగా నానా దేశాలకు చెదిరిపోయినటువంటి యూదులందరూ మరలా యెరూషలేముకు వస్తున్నారు. ఇదే చిగురించుట. సంఘము ఎత్తబడిన తర్వాత 7 ఏండ్ల శ్రమల కాలంలో వీరు ఫలిస్తారు. ఫలములు లేని యూదా సంతతి ఎండిపోయి ఎట్లుందో అలాగే ప్రస్తుత కాలమందు సంఘము కూడా నామకార్థ స్థితిలో ఉంది. ప్రియుడైన క్రీస్తు ప్రభువు క్రైస్తవ సంఘములోని ఉద్యానవనబడిన వధువు సంఘమునకు వచ్చి తనకిష్టమైన ఫలములు భుజించాలని ప్రియురాలు కోరుతా ఉంది. ఈ వధువు సంఘమందు ప్రియునికి ఇష్టమైనటువంటి అనేక ఫలాలు ఉన్నాయి. చాలా ఫలాలు పరిశుద్ధ గ్రంథాలు ఉన్నాయి కానీ మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించండి అంటాడు. నీతి ఫలం, ప్రవర్తనా ఫలం, జిహ్వ ఫలం, ఇలాంటి ఫలాలు మనం చూస్తాం. మారు మనస్సుకు తగిన ఫలాలు, మారు మనస్సుకు తగిన ఫలాలు, నీతి ఫలము, మంచి ఫలము. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో ప్రవర్తనా ఫలం. వాక్యోపదేశం చేసేవారు ఆ వాక్యాన్ని అనుసరించి ప్రవర్తిస్తారు. వాక్యోపదేశం వినువారు వాక్యోపదేశం చేసిన వారి ప్రవర్తనా ఫలము తలంచుకొని వారు అనుసరించిన విశ్వాసాన్ని అనుసరించాలి. అప్పుడు వారు చేసిన క్రియలు వీరు కూడా చేస్తారు. జిహ్వ ఫలము అంటే దేవుని నిత్యము స్తోత్రించుట, స్తుతియాగం అర్పించుట. పరమందు మనం నిత్యము దేవుని స్తుతించాలి. మనకు విధేయత ఇచ్చినందుకు, మనల్ని పరిశుద్ధపరిచినందుకు, మన పట్ల ప్రేమ చూపించినందుకు, మనకిచ్చిన రక్షణ కొరకు, ఆయన స్వరూపానికి మనల్ని మారుస్తున్నందుకు, ఆయన రాజ్యంలో మనకు స్థలం ఇచ్చినందుకు, సింహాసనం మీద మనం కూర్చుండబెట్టినందుకు, ఆ పెండ్లి విందులో మనకు పాలు పంపులు ఇచ్చినందుకు, 1000 ఏండ్ల పరిపాలనలో ఆయనతో పాటు కలిసి పరిపాలించే అధికారాన్ని ఇచ్చినందుకు, ఇలాగా ప్రభు మనకు చేసినటువంటి మేళ్లను బట్టి మనం మన జిహ్వ ఫలము అర్పించాల్సి ఉంది. మన జిహ్వ ఫలం అర్పించాలి. ఇలాగ అనేకమైన ఫలాలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. అందుకే ప్రియురాలు అంటుంది, సంఘం అంటుంది, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక అంటుంది. ఇవండి ఈ 4వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే 5వ అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.